నమస్కారం ఫ్రెండ్స్, నేను కళాధర్, ఎన్కౌంటర్ మీడియా. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలు పారదర్శకంగా జరిగాయా? కేంద్ర ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తుందా? దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కానీ ఈవీఎంలను మేనేజ్ చేయకుండా పారదర్శకంగా నిర్వహించారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు చాలా మందిని తొలుస్తున్నాయి. నేను సబ్జెక్టులోకి వెళ్లే ముందు కొన్ని విషయాలను మీకు చెప్పబోతున్నాను. మన దేశం ప్రజాస్వామ్య దేశం. ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశాల్లో కీలకంగా ఉన్న భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏ స్థితిలో ఉంది? అసలు ఆ ప్రజాస్వామ్యంలో కీలకమైన ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా జరుగుతోంది? మన దేశంలో ఓట్లు వేసే ఓటర్లు, ఎన్నికల్లో గెలుస్తున్న నాయకులు, ఇంకా ఎన్నికల కమిషన్ సుదీర్ఘంగా నిర్వహిస్తున్న ఎన్నికల ప్రక్రియ, ఇదంతా పారదర్శకమైన? ఇవి మేధావులను, ప్రజాస్వామ్యవాదులను తొలుస్తున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలు ఎందుకు వేస్తున్నానో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను నేను. మీకు ఇప్పుడు దేశవ్యాప్తంగా the wire పత్రికలో వచ్చిన ఒక కథనం తీవ్ర సంచలనం సృష్టిస్తోంది. అసలు the wire పత్రికలో ఏమొచ్చింది, ఎవరు రాశారు, దాని గురించి మనం చెప్పబోతున్నాం. దేశవ్యాప్తంగా the wire ఆంగ్ల దినపత్రికలో వచ్చిన ఒక కథనం సంచలనం సృష్టిస్తోంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన అవసరాన్ని ఎలుగెత్తి చెబుతోంది. ఎన్నికల కమిషన్ను ప్రశ్నిస్తోంది. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, మోడీ ప్రభుత్వాన్ని నిలదీస్తోంది. ఈ కథనాన్ని రాసింది పూనం అగర్వాల్ అనే ఒక జర్నలిస్ట్, మహిళా జర్నలిస్ట్. అసలు ఆవిడ ఏం రాసింది? In one forty plus Lok Sabha seats, more E V M votes were counted than E V M votes polled. What's going on? ఇది టైటిల్. ఈ టైటిల్తో ఆవిడ రాసిన ఒక స్పెషల్ స్టోరీ ఇప్పుడు దేశంలో తీవ్రంగా ప్రకంపనలు పుట్టిస్తోంది. అసలు ఈ కథనం ఎలా రాశారు ఏంటంటే దానికి కూడా ఒక పరిశోధనాత్మక జర్నలిజం అన్నమాట. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మొత్తం దేశవ్యాప్తంగా పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు, వాటి ఫలితాలు ఎంత తేడా, ఇవన్నీ వివరాలను ఎన్నికల కమిషన్ అధికారిక వెబ్సైట్లో ప్రచురించింది, అధికార వెబ్సైట్లో పెట్టింది. ఆ గణాంకాలనే ఈ పూనం అగర్వాల్ అనే మహిళా జర్నలిస్ట్ తీసుకుని ఈ కథనాన్ని రాయడం జరిగింది. అంటే ఆవిడ అవాస్తవాలను రాయలేదు, ఎన్నికల కమిషన్ ఏం చెబితే దాంట్లో ఉన్న విషయాన్ని తీసుకుని ఇక్కడ ఒక కథనాన్ని రాసింది, కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఇప్పుడు కొన్ని కీలకమైన విషయాల విషయాలను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నేను చాయ్ వాలాను, టీ అమ్ముకునేవాడిని. అంటే ఒక టీ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధానమంత్రి అయితే సామాన్యులు కూడా దేశానికి ప్రధానమంత్రులు కావచ్చు అని ఒక ఆశను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీలో ఉన్న నాయకులకు కల్పించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పదేళ్ల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చేశారు, దేశాన్ని ఏ విధంగా నడిపించారంటే మేధావులు, విద్యావంతులు పెదవి విరుస్తున్నారు. దేశంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యవస్థలను ధ్వంసం చేసి ధ్వంసం చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈవీఎంలను మేనేజ్ చేస్తూ ఎన్నికల్లో గెలుస్తున్నారన్న ఆరోపణలను బీజేపీ ఎదుర్కొంటోంది. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ సర్కార్పై ఈ ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పైన కూడా ఇదే రకమైన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి, ముఖ్యంగా కేంద్ర ఎన్నికల కమిషన్ మీద. ఇప్పుడు ఆ విషయంలోకే వస్తున్నాం. The wire కథనం ఏం చెబుతోంది? The wire పత్రికలో కథనం ఏం చెబుతుందంటే దేశవ్యాప్తంగా నూట నలభై నియోజకవర్గాల్లో నూట నలభై ప్లస్ వన్ ఫార్టీ ప్లస్ నూట నలభైకి పైగా నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు ఎక్కడా పొంతన లేకుండా ఉంది. కాబట్టి ఇది ఎన్నికల కమిషన్ ఆలోచించాలని చెప్పి ఈ కథనం సారాంశం. అయితే ఈ కథనం మీద సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి, ప్రజాస్వామ్యవాది ప్రశాంత్ భూషణ్ గారు ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. ఈ కథనం మీద ఎన్నికల కమిషన్ దృష్టి సారించాలి, ప్రజాస్వామ్యం పైన, ఎన్నికల ప్రక్రియ పైన ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలని చెప్పి ఆయన ఒక ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ కూడా సంచలనంగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా పూనం అగర్వాల్ ఈ ఎన్నికల మీద, ఎన్నికల ప్రక్రియ మీద ఒక సంచలనమైన కథనం రాయడం జరిగింది. ఆ కథనంపై కూడా సుప్రీంకోర్టులో కేసులు ఫైల్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ కేసులు జరిగాయి. ఈ కేసులను సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆవిడ రాసిన అప్పుడు పరిశోధనాత్మక కథనం కూడా సంచలనం సృష్టించింది. తాజాగా ఆవిడ రాసిన ఈ one forty plus Lok Sabha seats ఏవైతే ఉన్నాయంటే పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటిపై అనుమానాలను వ్యక్తం చేస్తూ ఆవిడ రాసిన కథనం తీవ్రంగా సంచలనం సృష్టించింది, సృష్టిస్తోంది కూడా. అయితే ఆవిడ ఏమి రాసింది?
ఎన్నికల ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఈ గణాంకాలు ఏమైతే ఉన్నాయో వీటిలో చాలా లోపాలు ఉన్నాయి. ఇవన్నీ అనుమానించదగినవి. Seventeen C form seventeen C ప్రకారం వీటిని ఆలోచిస్తే మాత్రం ఎన్నికల ప్రక్రియ ఎంత లోపభూయిష్టంగా ఉన్నదో అర్థమవుతుంది. అసలు సెవెంటీన్ సి అంటే ఏంటంటే చాలా మంది చెప్పడం జరిగింది ప్రముఖ న్యాయవాదులతో సహా. సెవెంటీన్ సి అంటే ఏమీ లేదు, దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాల పరిధిలో పోలింగ్ జరిగిన రోజే పోలింగ్ జరిగిన రోజే ఎప్పుడైతే పోలింగ్ ముగుస్తుందో ఆ రోజు సెవెంటీన్ సి ఫామ్ ప్రకారం అంటే అక్కడ ఉన్న ఏజెంట్లు కానీ పోలింగ్ బూత్ ఏజెంట్లు లేకపోతే ఎన్నికల అధికారులు ఒక సంతకాలు పెడతారు, ఎన్ని ఓట్లు పోలయ్యాయి. ఆ తర్వాత ఈ ఈవీఎంలకి సీల్ వేయడం జరుగుతుంది. అంటే అక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలవుతాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి అన్నది క్లియర్ కట్ గా అక్కడ మెన్షన్ చేస్తారు. ఇదే డేటా కేంద్ర ఎన్నికల కమిషన్కు వెళ్తుంది, ఆయా రాష్ట్రాల ఎన్నికల కమిషన్ కూడా వెళ్తుంది. సపోజ్ ఒక నియోజకవర్గంలో, సపోజ్ తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరంలో ఒక నియోజకవర్గం ఉంది. నియోజకవర్గంలో ఒక పోలింగ్ బూత్ లో సుమారు పదిహేను వందల ఓట్లు ఉన్నాయి. అక్కడ పన్నెండు వందల ఓట్లు పోలయ్యాయి. ఈ పన్నెండు వందల ఓట్లు పోలైనట్లు ఆఖరి అంటే ఆ రోజు పోలింగ్ రోజు ఆఖరి క్షణంలో అంటే ఆఖరి నిమిషంలో క్లియర్ చేసిన తర్వాత ఈ పన్నెండు వందల ఓట్లు పోలైనట్లు సెవెంటీన్ సిలో పేర్కొంటూ అందరూ సంతకాలు పెడతారు. ఇదే పన్నెండు వందల ఓట్లు పోలైనట్లు ఢిల్లీలోని సెంట్రల్ కమిషన్ కూడా అంటే ఎలక్షన్ కమిషన్ కూడా నివేదిస్తారు. ఇది సెవెంటీన్ సి. అయితే ఈ రకంగా ఎన్నికలు పారదర్శకంగా అంటే ఈ రకంగా ఓట్లు క్లియర్ గా ఎన్ని పోలైనా అనేది తెలుస్తాయి. అయితే ఈ రకంగా పోలైన ఓట్లలో చాలా తప్పులు ఉన్నాయి, తప్పులు తడకలుగా ఉన్నాయన్నది ఈ వైర్ లో ప్రచురించిన పూనం అగర్వాల్ కథనం చెబుతుంది. ఎగ్జాంపుల్ కి దేశవ్యాప్తంగా నూట నలభై ప్లస్ నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల వివరాలు ఈ వైర్ కథనంలో అంటే పూనం అగర్వాల్ కథనంలో ఏమొచ్చి వచ్చాయో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. దేశంలోని మూడు నియోజకవర్గాలను ఇందులో పేర్కొన్నారు. ఏంటి? అస్సాంలోని కరీంగంజ్ కరీంగంజ్ పార్లమెంటరీ నియోజక పరిధిలో ఒక పోలింగ్ బూత్ లో, పార్లమెంటరీ నియోజక పరిధిలో ఒక ఒక చోట కాన్స్టిట్యున్సీలో పదకొండు లక్షల నలభై వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు కౌంట్ చేశారండి. పదకొండు లక్షల నలభై వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. అయితే ఇక్కడ పోలైనవి పదకొండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు. ఇక్కడ డిఫరెన్స్ ఎంత కనిపిస్తుంది మనకి? మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు. అంటే మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు అదనంగా చూపిస్తుంది ఇక్కడ. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒంగోలు నియోజకవర్గాన్ని తీసుకున్నారు. ఇక్కడ పద్నాలుగు లక్షల ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు ఓట్లను కౌంట్ చేశారు. దీంట్లో పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఏడు ఓట్లు పోలయ్యాయంట. అంటే కౌంట్ చేసిన ఓట్ల కంటే పోలైన ఓట్లు ఒక లక్ష నాలుగు వందల అరవై ఏడు ఓట్లు ఇక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది. అంటే తక్కువ కనిపిస్తుంది. అంటే సెవెంటీన్ సి ప్రకారం మొత్తం ఎన్ని ఓట్లు పోలయ్యాయని కౌంట్ చేసిన తర్వాత కూడా ఇలా తక్కువ కనిపించడం ఏంటి? ఇంకొకటి, మధ్యప్రదేశ్లోని మాంజా మాంజా నియోజకవర్గాన్ని తీసుకున్నారు. పదిహేను లక్షల ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఓట్లు కౌంట్ చేస్తే పదిహేను లక్షల ముప్పై వేల ఎనిమిది వందల అరవై ఒక్క ఓట్లు పోలైనట్టు చూపించారు. అంటే ఇక్కడ సుమారు ఒక వెయ్యి ఎనభై తొమ్మిది ఓట్లు డిఫరెన్స్ కనిపిస్తోంది. అంటే మీకేం తెలుస్తుంది దీన్ని బట్టి? ఈ మూడు నియోజకవర్గాలు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఈ మూడు నియోజకవర్గాల్లోనే ఈ స్థాయిలో ఓట్లు తేడా కనిపిస్తే ఓట్లు తేడా కనిపిస్తే అక్కడ గెలిచిన అభ్యర్థుల్లో విజయంలో అసలు ఏం జరిగింది, అక్కడ ఈవీఎంలో ఏం జరిగింది అన్నది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి. మరొక మూడు పార్లమెంట్ నియోజకవర్గాలను మీ దృష్టిలో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. తమిళనాడులోని తిరువల్లూరు తిరువల్లూరు ప్రాంతంలో పద్నాలుగు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్లు కౌంట్ అయినట్టు చూ చూశారు, తేల్చారు. ఇందులో పద్నాలుగు లక్షల ముప్పై వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్లు, అంటే డిఫరెన్స్ పదహారు వేల ఏడు వందల తొంభై ఒక్క ఓట్లు, పదహారు వేల ఏడు వందల తొంభై ఒక్క ఓట్లు తక్కువ వచ్చాయండి. మరి అది ఎంత దారుణం, ఇది ఎంత దారుణం చూడండి, తేడా ఉంది పద్నా పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్లు. ఇక కాగజ్ నగర్, కాక్రాన్ అస్సాంలోనే కోక్రాజ్గర్ అని చెప్పి ఒక నియోజకవర్గం ఉంది. ఇక్కడ పన్నెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు ఓట్లు పోలయ్యాయి. అందులో కౌంట్ అయ్యాయి పోలైన ఓట్లు పన్నెండు లక్షల నలభై వేల మూడు వందల ఆరు, అంటే ఇక్కడ పదివేల ఏడు వందల అరవై ఓట్లు డిఫరెన్స్ కనిపిస్తోంది. ఇది ఒక్క కాన్స్టిట్యున్సీ, ఒక నియోజకవర్గంలోనే. ఇక ఒడిస్సాలో కూడా ఒకటి జరిగిందండి. దేర్ఖన్నాల్ దేర్ఖన్నాల్ అని చెప్పి ఒక నియోజకవర్గం. ఇక్కడ పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల ముప్పై మూడు ఓట్లు కౌంట్ అయితే పదకొండు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల అరవై ఓట్లు పోలయ్యాయి. అంటే కౌంట్ అయిన ఓట్ల కంటే పోలైన ఓట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ, తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లు అనమాట. అంటే ఏ స్థాయిలో ఎన్నికల కమిషన్ పనిచేస్తుంది అన్నది ఇక్కడ మనకి తేడా కనిపిస్తుంది అనమాట. అంటే ఈ మూడు నియోజకవర్గాల్లో ఈ పదివేలు, పదహారు వేలు, తొమ్మిది వేలు ఈ స్థాయిలో తేడాలు కనిపిస్తే అక్కడ గెలుపోటములు ఏ విధంగా ఉంటాయి, అక్కడ గెలిచిన అభ్యర్థులు ఓడిన అభ్యర్థులు ఏ విధంగా ఉంటారు అన్నది ఒకసారి ఆలోచించాలి. చూసారు కదా మీరు. ఇక ఫ్రెండ్స్, ఇంకొక నాలుగు నియోజకవర్గాల గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ గెలిచింది.
ముంబైలోని ఒక నియోజకవర్గంలో అంటే ఏక్నాథ్ షిండే ఏక్నాథ్ షిండే అక్కడ బీజేపీని అదే సారీ అక్కడ శివసేనను అసలైన శివసేన పార్టీని చీల్చి ముఖ్యమంత్రి అయ్యాడు. ఏక్నాథ్ షిండే వర్గం పోటీ చేసిన ఒక నియోజకవర్గంలో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఓట్లు ఉంటే అక్కడ తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై రెండు ఓట్లు పోలయ్యాయండి. అంటే ఉన్న ఓట్ల కంటే, అంటే అక్కడ కౌంట్ అయిన చూపించిన ఓట్ల కంటే రెండు ఓట్లు ఎక్కువ చూపించారు. ఇక రాజస్థాన్లోని రాజస్థాన్లో కూడా జోధ్పూర్ జైపూర్ ఏరియాలో సారీ జైపూర్ ఏరియాలో పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది ఓట్లు ఇక్కడ కౌంట్ అయినాయి. పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఓట్లు చూపిస్తున్నారు పోలైనట్లు. అంటే ఎనిమిది వందల యాభై రెండు ఓట్లు అదనంగా ఇక్కడ చూపించారు, అంటే తక్కువగా చూపించారు. ఈ ఎనిమిది ఎనిమిది వందల యాభై రెండు ఓట్లను అక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచారు. అక్కడ నుంచి అందులోంచి తీసేస్తే అక్కడ ఫలితాలు కూడా తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఈవీఎంలలో? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాన్కేర్ అనే ఒక ఏరియాలో పన్నెండు లక్షల అరవై ఒక్క వేల నూట మూడు ఓట్లు కౌంట్ అయితే పన్నెండు లక్షల అరవై వేల నూట యాభై మూడు ఓట్లు మాత్రమే ఈవీఎంలు ఓపెన్ చేసినప్పుడు కనిపించాయి. అంటే సుమారు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఓట్లు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఓట్లు ఇక్కడ తేడా వచ్చింది, తక్కువగా కనిప చూపించారు. అంటే ఇక్కడ కూడా బీజేపీ అభ్యర్థి గెలిచారు. ఇక ఉత్తరప్రదేశ్లో ఫరూఖాబాద్ అనే ఒక ఏరియాలో పది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల నలభై నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ పది లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై నాలుగు అంటే నాలుగు వందల అరవై ఓట్లు తేడా వచ్చింది. ఇక్కడ కూడా బీజేపీ అభ్యర్థి విజయం సాధించారు. అంటే ఇవన్నీ చూడొచ్చు మీరు, ఛత్తీస్గఢ్, ముంబై, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ అన్ని చోట్ల బీజేపీ అభ్యర్థులు ఎవరైతే గెలిచారో అన్ని చోట్ల ఈ ఫలితాలు ఈవీఎంలో తేడాలు ఉన్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు, మేధావులు ఆలోచించాల్సిన సమయం వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి గణాంకాలు. ఇవి నేను చెబుతున్నాయి కాదు, కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో అది అధికారికంగా వెబ్సైట్లో పెట్టిన గణాంకాలు. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. విద్యావంతులైన వారు, మేధావులు, లేకపోతే ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయాలు అన్నమాట. ఓకే, కేంద్ర ఎన్నికల కమిషన్ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కేంద్ర ఎన్నికల కమిషన్, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కేంద్ర ఎన్నికల కమిషన్. ఇది ఎవరికి రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ తలొగ్గకుండా పనిచేయాల్సిన ఎన్నికల కమిషన్. ఇందులో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ కేంద్ర ఎన్నికల కమిషన్ పేరును దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసేలా చేసిన వ్యక్తి టిఎన్ శేషన్ గారు. నా చిన్నప్పుడు టిఎన్ శేషన్ అంటే రాజకీయ పార్టీల నాయకులు కానీ ప్రధానమంత్రులు కానీ ఎవరైనా సరే గజగజ వణికిపోయేవారు. ఆ టిఎన్ శేషన్ గారు ఆ రోజు తీసుకొచ్చిన సంస్కరణలు ఎన్నికల కమిషన్కి విలువను పెంచితే, ఈ రోజు మన దేశంలో తీసుకొచ్చిన ఈ అడ్డమైన పనికిమాలిన సంస్కరణలు, మోడీ గారు ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి నడి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన సంస్కరణలు ఎలక్షన్ కమిషన్ భ్రష్టు పట్టించాయి, ప్రజాస్వామ్యాన్ని ఎగతాళి చేస్తున్నాయి. కేంద్ర ఎన్నికల కమిషన్లో ముగ్గురు సభ్యులు ఉంటారండి. రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు ముగ్గురు సభ్యులు ఉండేవారు. వారు ఎవరు అంటే ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అలాగే ప్రతిపక్షానికి చెందిన ఒక నేత, ప్రతిపక్ష నేత ఎవరో ఒకరు. వీరు ముగ్గురు కేంద్ర ఎన్నికల కమిషన్లో ఉన్న ముగ్గురు అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు మరో ఇద్దరిని సభ్యులను ఎన్నుకుంటారు. అయితే దీన్ని మోడీ గారు తన నిరంకుశత్వం, నియంతృత్వ విధానాలతో మార్చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర ప్రధానమంత్రితో పాటు, ఇక్కడ పేర్లు అనవసరం, ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నేత ఉండాలి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాలి. కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తప్పించి అక్కడ కేంద్రంలోని అధికార పార్టీకి చెందిన ఒక మంత్రిని పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉంది, బీజేపీకి చెందిన వాళ్ళ ఇద్దరు ఉంటారు, ప్రతిపక్షానికి చెందిన నాయకుడు ఒకరు ఉంటారు, ప్రతిపక్ష నేత. వీళ్ళ ముగ్గురులో ఇద్దరు మ్యాడ్ ఇద్దరు ఆధిక్యత ఉంటుంది, వాళ్ళు చెప్పింది అక్కడ నడుస్తుంది. ఇప్పుడు కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా అదే విధంగా చేశారు, అదే విధంగా చేశారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా భ్రష్టు పట్టించారని చెప్పి అర్థమవుతోంది. ఇక కొన్ని కీలకమైన విషయాల్లోకి వస్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను, దేశవ్యాప్తంగా వచ్చిన ఎన్నికల ఫలితాలనే నేను ఇక్కడ ప్రస్తావించబోతున్నాను. దేశవ్యాప్తంగా వచ్చిన ఎన్నికల ఫలితాలను ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తాను, మీకు చూడండి. దేశవ్యాప్తంగా ఎన్డీఏ, ఇండియా ఇవి రెండు నువ్వా నేనా అన్నట్లు ఈ ఎన్నికల్లో తలపడ్డాయి. ఎన్డీఏ కూటమి అంటే భారతీయ జనతా పార్టీ సారథ్యంలో మోడీ, అమిత్ షాలు నడిపిస్తున్న ఎన్డీఏ కూటమి. ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇంకా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ నడిపిస్తున్న ఇండియా కూటమి. మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. వీళ్ళు నడిపిస్తున్న ఈ రెండు మధ్య నువ్వా నేనా అని చెప్పి హోరాహోరగా పోరు జరిగింది. దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బై సీట్లను బీజేపీ గెలుస్తుంది, నాలుగు వందల సీట్లను ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా ఊకదంపుడు ఉపన్యాసాలతో ప్రజలను మాయ చేసేందుకు ప్రయత్నాలు చేశారు. నాలుగు వందల సీట్లు ఎలాగ వస్తాయంటే ఐదు వందల నలభై మూడు సీట్లు పార్లమెంట్లో ఉంటే నాలుగు వందల సీట్లు వీళ్ళకే వచ్చేస్తాయంట, మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లను బీజేపీ గెలుచుకుంది సొంతంగా. పార్లమెంట్లో అధికారాన్ని చేపట్టాలంటే మ్యాండేటరీ అంటే మెజార్టీ ఎంత ఉండాలంటే రెండు వందల డెబ్బై రెండు స్థానాలను బీజేపీ గెలుచుకోవాలి. ఏ పార్టీ అయినా గెలుచుకుంటే ఆ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు. ఇప్పుడు ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లో రెండు వందల డెబ్బై రెండు స్థానాలు సాధించాలి కాబట్టి ఆ రెండు వందల డెబ్బై రెండు స్థానాలని సాధించడానికి బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేసింది. ఈ ఎన్నికల్లో ఎన్ని జిమ్మిక్కులు చేయాలో అన్ని చేసింది. అయోధ్యలో రామ మందిరాన్ని ఎత్తుకుంది, మతం పేరుతో రాజకీయం చేద్దామనుకుంది, ప్రజలను వంచాలని చూసింది. దేశవ్యాప్తంగా ప్రజలు బీజేపీకి సరైన గుణపాఠం చెప్పారు. మోడీ అమిత్ షాల కోరలు పీకేశారు. కేవలం ఈ పార్ల ఈ సార్వత్రిక సమరంలో దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లను మాత్రమే బీజేపీ గెలుచుకోగలిగింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న మూడు వందల మూడు సీట్ల కంటే అరవై మూడు స్థానాలకు తగ్గిపోయి అరవై మూడు స్థానాలను కోత పడింది అనమాట. అంటే అరవై మూడు స్థానాలను కోల్పోవలసి వచ్చింది బీజేపీ. ఇక ఇండియా కూటమి బాగా బలపడింది, రెండు వందల యాభై స్థానాల వరకు గెలుచుకోగలిగింది. అందులో అంటే సారీ రెండు వందల ముప్పై స్థానాల వరకు గెలుచుకోగలిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది స్థానాలను గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ ఇచ్చింది. ఈ గణాంకాలన్నీ ఎందుకు చెప్తున్నాను మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఈ గణాంకాలన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది? రెండు వందల తొంభై రెండు సీట్లతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అందులో నితీష్ కుమార్ పన్నెండు లోక్సభ సీట్లు, చంద్రబాబు నాయుడు పదహారు లోక్సభ సీట్లు కలిగి ఉన్నారు. ఇంకా మిత్రపక్షాలు ఎన్ని కలిపి రెండు వందల నలభై సీట్లు మాత్రమే. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మ్యాండేటరీ లేకుండానే బీజేపీ ఈరోజు ప్రభుత్వాన్ని సెంట్రల్లో సెంట్రల్లో ఏర్పాటు చేయగలిగింది అనమాట. అంటే బీజేపీకి ఇప్పుడు బలం లేదు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా జరిగిన ఈ నూట నలభై స్థానాల్లో, ఇప్పుడు నేను ఇదే ఎందుకు చెప్తున్నానండి పాయింట్, నూట నలభై ప్లస్ స్థానాల్లో, వన్ ఫార్టీ ప్లస్ స్థానాల్లో ఏదైతే అవకతవకలు అక్రమాలు జరిగాయని చెప్పి ఇప్పుడు వైరు ప్రచురించిన కథనం కానీ, అంటే పూనం అగర్వాల్ ప్రచురించిన కథనం కానీ, ఇంకా ఇవన్నీ పరిశీలన చేస్తే నూట నలభై స్థానాల్లో ఫలితాలు తారుమారైతే సెంట్రల్లో బీజేపీకి ఏ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నైతికత ఉంది? బీజేపీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచిందా? బీజేపీ అభ్యర్థులు నీతి నిజాయితీలతో నీతివంతంగా నైతికంగా ఎన్నికల్లో గెలిచారా అన్ని ప్రశ్నలు అన్న ప్రశ్నలు ప్రజాస్వామ్యవాదుల నుంచి వస్తున్నాయి. రెండు వందల నలభై స్థానాలను గెలుచుకున్న బీజేపీ బీజేపీ అభ్యర్థులు ఇప్పుడు చెప్పిన నేను కొన్ని వివరాలు మీకు చెప్పాను, ఏ ఏ నియోజకవర్గాల్లో ఏమేం చేశారని చెప్పి. ఆ నియోజకవర్గాల్లో ఫలితాలు తారుమారైతే బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చే అవకాశమే లేదు. ఇక కీలకమైన ఒక విషయం పాయింట్ చెప్పేసి ముగిస్తాను.
నార్త్లో రామ మందిరాన్ని నిర్మించాం మేము, అక్కడ ఎన్నో చేసాం, ప్రజలను రకరకాలుగా మాయ చేసాం, మతం పేరుతో మత్తులో ముంచాము. ఇంకా అక్కడ మేము మేనేజ్ చేసుకోవడానికి ఏమీ లేదు, గతంలో వచ్చిన స్థానాలు ఖచ్చితంగా వస్తాయి, ఇక సౌత్ లో మేనేజ్ చేసుకుంటే సరిపోతుందన్న ఒక భావన బీజేపీలో ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కారణంగానే నార్త్ లో ఈవీఎంల మేనేజ్మెంట్ మానేసి సౌత్ లో చేసి ఉంటుంది బీజేపీ, ఈవీఎంల మేనేజ్మెంట్ చేసి ఉండొచ్చు అన్న అనుమానాలను, ఆరోపణలకు ఆస్కారం కల్పిస్తోంది. దీంట్లో భాగంగానే కర్ణాటకలో కర్ణాటకలో ఆ పార్టీ సాధించిన సీట్లు, ఇక ఒరిస్సా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒరిస్సాలో అధికారంలో ఉన్న బిజు జనతాదళ్ బీజేడీ పార్టీ పట్నాయక్, బిజు పట్నాయక్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఈ రోజున ప్రభుత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అక్కడ ఒక్క ఎంపీ సీటు కూడా అక్కడ బిజు జనతాదళ్ పార్టీకి రాలేదు. అలాగే కర్ణాటకలో కర్ణాటకలో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అక్కడ బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చాయి. తెలంగాణలో ఎనిమిది స్థానాలు వచ్చాయి బీజేపీకి. ఆంధ్రప్రదేశ్లో ఇంకా మీరు చెప్పక్కర్లేదు, ఒక ఎంపీ స్థానాలు వచ్చాయి, ఆరు ఎంపీ స్థానాలు, ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు, ఈ విధంగా గెలుచుకోగలిగింది. అంటే ఇంత ఓటు శాతం బీజేపీకి ఎలా వచ్చింది? సౌత్ లో ఈవీఎంల మేనేజ్మెంట్ ఏమన్నా జరిగిందా? ఇప్పుడు ఇవే అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ప్రజాస్వామ్యవాదులు కూడా దీని గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మీరు వినొచ్చు.
ఈవీఎంలు ఫస్ట్ ఈవీఎంలు తప్పు అని చెప్పి చెప్పింది చంద్రబాబు నాయుడు గారే. ఆయనతో పాటు ఆయనతో పాటు ఉండేటువంటి ఆయన పార్టీ లీడర్ ఒక ఆయన హరిప్రసాద్ గారని, ఆయన అయితే అరెస్ట్ కూడా అయ్యాడు. ఆ ఈవీఎంలు చూపించి ఇవి ఎలా పనిచేయవో అన్నీ చూపించాడు ఆయన. ఎక్కడ నొక్కితే ఎక్కడికో వెళ్ళిపోవటం ఇవన్నీ ఎలా ఉంటాయో చూపించాడు. చూపించిన ఆయన వాళ్ళు మీకు ఇప్పటికి కూడా ఈవీఎంల గురించి మొట్టమొదట మాట్లాడింది ఎవర్రా అని చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారే అప్పు వచ్చేసాడు. దీని మీద కూడా ఏదైనా చేయండి. ఇవాళ ఎవరో వీడియో పంపారు, ఇరవై లక్షల ఈవీఎంలు అసలు కనపట్టలేదుట. అరవై లక్షల ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చారు, ఇంపోర్ట్ చేసుకున్నారు, నలభై లక్షలు వాడారు. మిగతా ఇరవై లక్షలు ఎక్కడో చోట ఉండాలి కదా, ఎక్కడున్నాయని రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు నలభై లక్షలు ప్రభుత్వం ఇచ్చారు, నలభై లక్షలు వాడామంతే మాకు తెలియదు అన్నట్ట. ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం మాకేం తెలుసు, ఎలక్షన్ కమిషన్ అడగండి అంటుంది. ఇరవై లక్షల ఈవీఎంలు దింపారు, అవి ఏమైపోయాయో తెలియట్లేదని ఈవేళ ఒక పెద్ద లీడర్, ఆయన కమ్యూనిస్ట్ లీడరు, ఆయన పెట్టాడు ఇరవై లక్షలు ఏమైపోయాయని. ఇలాంటి వాటిని అన్నిటి నుంచి కూడా ప్రజల్లో అసలు అనుమానమే రాకూడదు. మనం వేసిన ఓటు కరెక్ట్గా దానికి వెళ్తుందా, ఇది మారిపోతుందా అనేటువంటి అనుమానమే రాకూడదు.
విన్నారు కదా, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజల్లో ఉన్న ఎన్నో అనుమానాలు ఇవి. కేంద్ర ఎన్నికల కమిషన్ మీద నమ్మకం లేదు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వాల మీద నమ్మకం లేదు. అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా?
మనకి తెలిసి మన స్పృహతో మనం నమ్ముకున్న మనం కావలసిన నాయకుడిని ఎన్నుకుంటున్నామా? అసలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల సంఘం ఎన్నికలను నిర్వహిస్తుందా? ఎన్నికలు ఈవీఎంల మేనేజ్మెంట్ లేకుండా జరుగుతున్నాయా? అసలు మనం వేసిన ఓటు మనం అనుకున్న వాళ్ళకే పడుతుందా? ఈ ప్రశ్నలకు, అంటే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంల మేనేజ్మెంట్ జరిగింది అంటున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకాలంటే ఈవీఎంల మీద విచారణ జరగాలి. అసలు ఈవీఎంల పనితీరు ఎలా జరుగుతుంది? అసలు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందా లేదన్నది విచారణ జరపాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ మాట ఎందుకంటున్నా అంటే ఈవీఎంలు కూడా మ్యాన్ మేడ్ మిషన్స్, అవి కూడా మనిషి తయారు చేసే ప్రోగ్రామింగ్ ప్రకారమే నడుస్తాయి. ఈవీఎంలను మేనేజ్ చేయడం, ట్యాంపరింగ్ చేయడం, హ్యాక్ చేయడం కుదరదు, అవ్వదు అన్న మాటలు మాత్రం శుద్ధ అబద్ధాలు. ఇది ఈ రోజు మా ఎన్కౌంటర్ మీడియా అందిస్తున్న స్టోరీ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము ఎవరిని ఎవరి మీద ఆరోపణలు చేయడం లేదు, మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలను చైతన్యవంతం చేయడానికి మాత్రమే ఈ వీడియోని చేయడం జరిగింది. నమస్కారం.